మీరు కూడా దూరంగా ఉన్నారు కానీ ఇది అన్ఎక్స్పెక్టెడ్గా ఏం కావట్లేదు.
లేట్ కాదు.
అసలు మేము ఫస్ట్ ఇదే అనుకున్నాం.
అవి కంప్యూటర్ అవుతున్నావా?
మెరుగులు వీళ్ళు పిల్లలు ఏమన్నారంటే, పెద్ద సార్, పెద్ద లైట్ వచ్చింది, మెరుగులు పడ్డాయి అన్నట్టు అన్నారు. మెరుగులు అంటే దాని నుంచి పడ్డాయి అని మేము అనుకున్నాము. తర్వాత ఎలక్ట్రిసిటీ వాళ్ళు వచ్చారు సార్, ఏడి ఇవ్వాలని. ఇద్దరు కొంచెం దూరం ఉన్నారు. మీరు కూడా దూరంగా ఉన్నారు కానీ ఇది అన్ఎక్స్పెక్టెడ్గా ఏం కావట్లేదు.
లేట్ కాదు.
అసలు మేము ఫస్ట్ ఇదే అనుకున్నాం.
అవి కంప్యూటర్ అవుతున్నావా?
మెరుగులు వీళ్ళు పిల్లలు ఏమన్నారంటే, పెద్ద సార్, పెద్ద లైట్ వచ్చింది, మెరుగులు పడ్డాయి అన్నట్టు అన్నారు. మెరుగులు అంటే దాని నుంచి పడ్డాయి అని మేము అనుకున్నాము. తర్వాత ఎలక్ట్రిసిటీ వాళ్ళు వచ్చారు సార్, ఏడి ఇవ్వాలని. అయితే దీని నుంచి
ఎస్సీలు ఉన్నారు.
ఎస్సీ ఎక్కువ, ఎస్సీ ఎస్టీ కాబట్టి ఎస్టీ పక్క
బాగున్నారా? డైలీ చూస్తున్నాం, స్కూల్ పోతుంటే వస్తుంది. నేను కనబడుతున్నాను మీ అందరికీ? రోజు చదువుకుంటారు టెన్త్. గుడ్. ఇది ఎవరు? మీది ఏ ఊరు? చింతలూరు. మీ పేరు? ఏ ఊరు నాన్న? ఏ క్లాసు? మీదే ఊరు? గుడ్ లక్.
ఏ.
ఏ ఊరు? వన్ ఇయర్ మళ్ళీ చెకప్ చేయించలే, ఐ చెకప్. Good luck. Bye నాన్న. మళ్ళీ ఒకసారి తిరగ వస్తాను. బాయ్ బిడ్డ. కూర్చోండి, కూర్చోండి.
Good evening, sir.
Good evening all of you. మీ నాన్న ఎవరు? గురంపేట. మీది ఎవరు? చింతలూరు. మీ పేరు? ఎవరు నాన్న? ఏ క్లాసు? కోరుట్ల లేదా ఎస్సీ వెల్ఫేర్? అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది.
పిల్లలు
మీదెవరు? అన్నారం నుంచి వచ్చినావా? ఇక్కడ లేదా? అవసరం ఉంది కదా.
ఇక్కడ మన
మీ పేరు? ఎవరు? ఏ క్లాస్? నువ్వు? నువ్వు? ఏ ఊరు? నాగనూరా? ఊరికి వచ్చింది. ఇదెవరు బిడ్డ తెలుసారా? ఇదెవరు? మీది ఇక్కడ తట్టుకోలేనా? సరిగా తట్టుకోలేనా? చూసావా? How are you? Thank you, fine, thank you. ఏంటంటారు? 4 9 చేస్తున్నావు బిడ్డ అంతా? మీ స్కూల్కి వచ్చిన చూసిరా సార్? విలేజ్ చికెన్ చేస్తారా?
మాకు ఇంకా కావాలి, వర్కర్స్ లేరు.
ఇంకా వర్కర్లు అవసరం మాట్లాడతాం. JAGTIAL ఎస్సీ బాలుర హాస్టల్ను ఈరోజు ఈ ప్రాంత నాయకులు JAGTIAL జిల్లా నాయకులతో, ఎంఆర్పిఎస్ నాయకులతో కలిసి విజిట్ చేయడం జరిగింది. ఆ సందర్భంలో హాస్టల్ వార్డెన్, మిగతా సిబ్బంది కూడా ఇక్కడే ఉన్నారు. ఇప్పటికే మీడియా ద్వారా ప్రజలకు తెలుసు, ఈ హాస్టల్లో పిడుగుపాటుకు అనే ఆలోచన ఉంది. పిడుపడి ఒక అబ్బాయి చాలా తీవ్రమైన గాయాలతోటి ఆసుపత్రి తీసుకెళ్ళడం, ఇక్కడ నుంచి హైదరాబాద్ కూడా షిఫ్ట్ చేయడం జరిగింది. అక్కడ గౌరవ మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారు కూడా పరామర్శించడం, ప్రభుత్వం ద్వారా 5 లక్షల ఎల్ఓసి ఇచ్చి మంచి సదుపాయాలు ఉన్న యశోద హాస్పిటల్లో వైద్యం చేస్తూ ఉన్నారు. అబ్బాయి పేరు హిమేష్ చంద్ర, 8వ తరగతి, మద్దుట్ల. నేను కూడా అక్కడ డాక్టర్స్ తోటి, అదేవిధంగా ఎస్సీ వెల్ఫేర్ ఆఫీసర్ తోటి నిరంతరం కూడా టచ్లో ఉండడం జరిగింది. ఈరోజు సాయంకాలం హాస్టల్లో పిల్లలకు మిగతా వసతులు ఎలా ఉన్నాయి, భోజనం ఎలా ఉందని చెప్పి నేను, మా ఎంఆర్పిఎస్ నాయకులు, ఈ ధరూర్ క్యాంప్ నాయకుడు రాము అందరం కూడా రావడం జరిగింది. ఆ సందర్భంలో కొన్ని సమస్యలు కూడా ఉన్నట్టు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఫుడ్ విషయంలో మెనూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మనందరికీ తెలుసు, దాదాపు 40% అమౌంట్ ఇంక్రీజ్ చేయడంతో ఈరోజు చికెన్, దాల్ మరియు పప్పు, అదేవిధంగా పెరుగుతోటి భోజనం ఏర్పాటు చేస్తూ ఉన్నారు. పిల్లలందరూ కూడా చదువుకుంటున్నారు. ఈ హాస్టల్లో దాదాపు 100 మంది పిల్లలు ఉంటే 16 మంది అబ్సెంట్ ఉన్నారు, 84 మంది ఈరోజు ప్రజెంట్ ఉండడం జరిగింది.
మిగతా పిల్లలందరూ కూడా ధైర్యం చెప్పి, అదేవిధంగా అక్కడ ఉమేష్ చంద్ర జరుగుతున్న వైద్యం విషయంలో కావచ్చు, ఇక్కడ ఆసుపత్రిలో, ఇక్కడ హాస్టల్లో కావాల్సిన వసతుల గురించి కూడా వివరాలు సేకరించడం. ముఖ్యంగా ఆ రూమ్ ఏదైతే పిడుగుపడిన తర్వాత డ్యామేజ్ అయిందో కరెంటు ప్రాబ్లం కూడా వచ్చింది. ఆ రూమ్లో పోతే కొద్దిగా లైట్ వేస్తే షాక్ కూడా అర్తులాగా వస్తుందన్నారు. రూమ్ క్లోజ్ చేసి పెట్టారు. అట్లనే సెప్టిక్ ట్యాంక్ డ్రైనేజ్ విషయంలో కూడా చాలా ఇబ్బందులు ఉన్నారు. ఆ డ్రైనేజ్ కూడా మొన్ననే మంజూరు చేయించి నిర్మాణం కూడా పూర్తయింది. కొంత లోపల సెప్టిక్ ట్యాంక్ పనులు కూడా చేయడం జరుగుతుంది. ఇలాంటి సందర్భంలో ప్రభుత్వ బాలుర ఎస్సీ హాస్టల్ విజిట్ చేయడం, మరి ఇక్కడ వసతుల గురించి కూడా తెలుసుకోవడం జరిగింది. తప్పకుండా ఇక్కడ ఏదైతే వసతులు అవసరం ఉన్నాయో మిగతా అన్నీ కూడా సమకూరుస్తాం. మొన్న పిడుగుపాటుకు గాయాలై ఆసుపత్రిలో ఉన్న అబ్బాయి కూడా మెరుగైన వైద్యం అందించే విధంగా చర్యలు కూడా తీసుకుంటున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా అందరూ కూడా ముఖ్యంగా పిల్లల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. పిల్లలు కూడా ఉన్నవారు చాలా ఆరోగ్యంగా ఉన్నారు. ఈ సందర్భంలో హాస్టల్కు సంబంధించిన కొన్ని వసతులు అవసరాలు ఉన్నాయన్నారు. అవన్నీ కూడా సమకూర్చే విధంగా నా వంతుగా ప్రయత్నం చేస్తే, అట్లే ఎస్సీ వెల్ఫేర్ మంత్రి గారు కూడా, మన జిల్లా మంత్రి లక్ష్మణ్ కుమార్ గారు కూడా వారి సహకారం కూడా తీసుకుని హాస్టల్ ఇంకా చాలా పనులున్నాయి, అవన్నీ కూడా చేయిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.